ఈరోజు మేము నీళ్ళు ఇచ్చాం నీళ్ళు అని చెప్పుకుంటారు అధ్యక్ష కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తే కాళ్ళ ద్వారా నీళ్లు బారితే ఎక్కడైనా పంపు సెట్లు పెరుగుతాయి అధ్యక్ష మీరు చెప్పండి కాలువల ద్వారా మన పొలాలకి నీళ్ళు ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం అందించి ఉంటే కాలువల ద్వారా ప్రతి ఎకరాకు కోటి ఎకరాలకు నీళ్లు వచ్చి ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు దాదాపుగా వారి లెక్కల ప్రకారం పంతొమ్మిది లక్షల పంపు సెట్లతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్ర ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లకు తెలంగాణ పెరిగిందంటే కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చినము లక్షల కోట్ల రూపాయల ఖర్చు పెట్టినము కాళేశ్వరంతో కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినమని చెప్పి వాళ్ళు చెబుతున్న కల్పిస్తున్న ప్రచారము శుద్ధ అబద్ధమన్న సంగతి మీ ద్వారా ఈరోజు తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్న అధ్యక్ష నిజంగానే మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చిరో నేను ఎక్కడి నుంచి అయితే వచ్చినో మన కొడంగల్ తాండూర్ వికారాబాద్ పరిగి చేవెల్ల వరకు ప్రాణహిత చేవెల్ల ప్రాజెక్టు పూర్తి చేసి పది సంవత్సరాలలో మన ప్రాంతానికి చివరి ఎకరాకు నీళ్ళు ఇచ్చి ఉంటే బోరు మోటార్ల మీద కాలిపోయే మోటార్ల మీద పేలిపోయే ట్రాన్స్ఫార్మర్ల మీద ఈ ప్రభుత్వం చెప్పే అబద్ధాల మీద మన ప్రాంత రైతులు బ్రతకాల్సిన అవసరం ఉండేనా అధ్యక్ష ఆనాడు కృష్ణానది జలాలు గోదావరి జలాల మీద చర్చ జరిగినప్పుడల్లా ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో తెలంగాణ రాష్ట్రానికి వివక్ష సాగుతుంది నా ప్రాంతం మీద దాడి జరుగుతుంది నా ప్రాంతానికి రావాల్సిన నీళ్లు రావడం లేదు మా నీళ్లు మాకు కావాలి అని ఆనాడు తెలంగాణ ప్రజలందరూ కొట్లాడిర్రు ఆనాడు కారణం ఉంది కొట్లాడడానికి ఎందుకంటే పాలకులు మనవాళ్ళు కాదు వడ్డించేవాడు మనవాడు కాదు వివక్ష చూపించుండొచ్చు మనకు అన్యాయం జరిగి ఉండొచ్చు అధ్యక్ష ఆనాడు పోరాటం జరిగి ఉండొచ్చు ఈ రోజు నేను అడుగుతున్న జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి ఈనాటి వరకు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ఈ తెలంగాణ బిడ్డ కాదా ఈ వివక్ష ఎందుకు ఎందుకు నా వికారాబాద్ నా కొడంగల్ నా చెవెల్ల నా ప్రాంతం ఆనాడు నిర్మించి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రాణహిత చెవెళ్లలో చెవెల్ల ఎందుకు ఎగిరిపోయింది ఇయాలకి అదే ఎడారిగా ఈ కృష్ణానది జలాలు అందక ఎందుకు మనము వలసలు పోతున్నాము ఈ వివక్ష కారణం వీళ్ళు కాదా అధ్యక్ష లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ తెలంగాణలో ఎవరి పాడైంది రూపాయ తెలంగాణని పాడుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అధ్యక్ష పది సంవత్సరాలలో ఆనాడు వివక్షతోటి ప్రాజెక్టులు పూర్తి కావడం లేదు కల్వకుర్తి భీమా కోయిల్పాడు నెత్యం సాగర్ ప్రాణహిత చేవల నుంచి మొదలు పెడితే దేవాదుల శ్రీరాం సాగర్ ఇందిరాసాగర్ సాగర్లో కూడా వివక్ష జరిగిందని ఆనాడు సాగునీటి ప్రాజెక్టుల మీద మాట్లాడుకున్న మనం ఈ పది సంవత్సరాలలో ఈ ప్రాజెక్టులు నూటికి నూరు శాతం పూర్తి ఎందుకు కాలేదు ప్రాణహిత చేవెళ్ళలో చేవెళ్ల ప్రాంతానికి ఎందుకు రాలేదని మీ ద్వారా వాళ్ళని నిలదీస్తున్న అధ్యక్ష ఎందుకు నా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపత్తుల పథకం వివక్షకు లోనైంది ఎందుకు ఇయ్యాలకి నా పాలమూరు ఎడారిగా మారింది ఎందుకు ఇయ్యాలకి నా పాలమూరు నుంచి వలసలు పోతూనే ఉన్నాయి వలసలు వెళ్ళే బస్సులు అక్కడే ఉన్నాయి ఆ పాలమూరు బిడ్డలు కరీంనగర్ నుంచి పారిపోయి ఈ ప్రాంతానికి వలస వస్తే గుండెల్లో పెట్టి చూసుకొని భుజాల మీద మోసి పార్లమెంటుకు మేం పంపిస్తే పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు లేకపోయినా మేము ఎంపీగా గెలిపించి మిమ్మల్ని పంపిస్తే మీరు రాష్ట్రం వచ్చినాక ముఖ్యమంత్రి అయినాక నూటికి నూరు శాతం గుండెల్లో పెట్టి చూసుకోవాల్సిన బాధ్యత ఆనాటి ముఖ్యమంత్రి గారికి లేకుండేనా